ఈ శివగురువు గారికి పరమేశ్వరుడు ఒక ప్రశ్న అడిగాడు. సర్వగుణ సంపన్నుడై అల్పాయువైనటువంటి వాడు ఒక కొడుకు కావాలా, గుణాలతో సంబంధం లేకుండా చాలా కాలం బతికేటువంటి చాలామంది భారం లాంటి వాళ్ళు కొడుకులు కావాలా అని అడిగాడు. ఆ కోరిక చెప్పడంలోనే ఆయన వివేకం ఉంటుంది. ఆ వివేకాన్ని బట్టే పరమాత్మ అవతరిస్తాడు. పరమాత్మ అవతారానికి ఎన్ని రకాలైనటువంటి అవరోధాలు, ఆలోచనలు ఉంటాయో చెప్పడానికి ఈ సన్నివేశాన్ని చెప్తున్నారు. అదే అన్నారు. ఏమన్నాడు? పుత్రోస్తు, నీకు చాలామంది పుత్రులు. దేవోపి అపృచ్ఛదధ తం ద్విజ విద్ధి సత్యం సర్వజ్ఞమేకమపి సర్వగుణోపపన్నం. సర్వజ్ఞుడు సర్వగుణములతో కూడినవాడు అయిన ఒక్క కొడుకు కావాలా? పుత్రం దదాని, అటువంటి పుత్రుని కావాలంటే ఇస్తాను. అధ బహూన్ కాదా, బహూన్ చాలామంది, ఎటువంటి వాళ్ళు? విపరీతకాన్, పాడు లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు, చాలా పూర్ణాయుష భూర్యాయుష, చాలా పెద్ద కాలం బతికేవాళ్ళు. కాకి చిరకాలమున్న నేకార్యమగును అంటారు. కాబట్టి అగుణాన్, గుణం లేని వాళ్ళు, గుణహీనులు మొదలైనటువంటి వాళ్ళు అని అంటే ఆ శివగురువు గారు ఇట్లా అన్నారట. పుత్రోస్తు మే బహుగుణ ప్రథితానుభావ సర్వజ్ఞతాపదమితీరిత ఆబభాషే. నాకు ఒక్క పుత్రుడే కావాలండి, వాడు మీరు చెప్పినట్టుగా సర్వజ్ఞుడు కావాలి, ప్రథిత అనుభావుడు, చాలా గొప్ప మహానుభావ లక్షణాలు కలిగినటువంటి వాడు కావాలి, సర్వజ్ఞుడు కావాలి. సర్వజ్ఞుడంటే శివుడే. సర్వజ్ఞనామధేయము శర్వునకే. సర్వజ్ఞుడు అనే పేరు ఉన్నవి ఒక పరమాత్మకే, తక్కిన వాళ్ళందరూ కాస్తో కూస్తో కొంచెం కొంచెం తెలిసినటువంటి వాళ్ళే. కాబట్టి సర్వజ్ఞతాపదమితీరిత ఆవభాషే దద్యాం, ఓహో అయితే అట్లాగే ఇస్తానులే. ఇతీరిత ఉదీరిత పదం తనయం తపోమా పూర్ణో భవిష్యసి గృహం ద్విజగచ్చదారై. కాబట్టి నువ్వు అడిగినట్టే ఏకపుత్రుణ్ణి సర్వజ్ఞుడైనటువంటి వాణ్ణి ఇస్తాను, ఇంకా తపస్సు చాలు, నీ భార్యతో కలిసి ఇంటికి వెళ్ళిపోవని కలలో పరమేశ్వరుడు శివగురువుకి సాక్షాత్కరించి చెప్పాడు.
ఆకర్ణయన్నితి బుబోధ స విప్రవర్య తం చ బ్రవీత్ నిజకళత్రమనిందితాత్మా. తన కలంతా కూడా భార్యను లేపి ఆమెకు చెప్పాడు. స్వప్నం శశంస వనితామణిరస్య భార్య సత్యం భవిష్యతి తునౌ తనయో మహాత్మ. ఆమె కూడా నిజమే, బాగుంది, చాలా చక్కగా గొప్ప గొప్ప విషయము, మనకు తప్పనిసరిగా ఒక మహాత్ముడైనటువంటి కుమారుడు మన కడుపు పంటగా పుడతాడు అని ఆమె భర్తతో మాట్లాడింది. తస్మిన్ దినే తౌ దంపతి శివపరౌ నియతౌ స్మరంతౌ స్వప్నేక్షితం గృహగతౌ బహుదక్షిణాన్నైః సంతర్ప్య విప్రనికరం తదుదీరితాభిః ఆశీర్భిరాపతురనల్పముదం. ఇంటికొచ్చారు, పెద్దగా బ్రాహ్మణ సమారాధన చేశారు, వాళ్ళందరి ఆశీస్సులు పొందారు. తస్మిన్ దినే శివగురోరుపభోక్ష్యమాణే భక్తే ప్రవిష్టమభవత్ కిల శైవ తేజ. ఆ రోజున ఆయన మామూలుగా కార్యకృత్యాలు చేసుకుని, సంధ్యావందనం చేసుకుని, అగ్నికార్యం చేసుకుని, దేవతార్చన చేసుకుని, ఆ దేవత నివేదనం చేసి అన్నం తింటూ ఉండగా ఆ విస్తరిలో పెట్టుకున్న పదార్థంలో శివతేజం వచ్చి కలిసిపోయింది. శ్రీరామచంద్రుల వారి పుట్టుకకు పాయసం, ప్రాజాపత్య పురుషుడు పాయసం అనేటువంటిది తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పారే, ఆ రకంగానే పరమేశ్వరుని యొక్క అత్యద్భుతమైనటువంటి తేజస్సు ఆయన తినేటువంటి భక్తే, భక్తం అంటే అన్నం, ఆ అన్నంలో ప్రవేశించింది. తస్మిన్ దినే శివగురో ఉపభోక్ష్యమాణే భక్తే, ఆ శివగురువు గారు తినేటువంటి భోజన పదార్థంలో ప్రమిష్టమభవత్ కిల శైవ తేజ, శివుని తేజస్సు ఒకటి ఆ అన్నంలోనికి ప్రవేశించింది. మామూలుగా ఏమిటి శాస్త్రం ఏమిటి? ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యో అన్నం అన్నాత్ ప్రాణ. అన్నం నుంచి ప్రాణశక్తి, సంతానం కలిగేటువంటి శక్తి అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ ఏర్పడినటువంటి పదార్థం చేత రామాయణంలో ఒక విషయం చెప్పారు. కౌసల్య 12 నెలలు గర్భం ధరించింది అని చెప్పారు. ఎందుకంటే ఈ బీజము, సంతానము ఇచ్చేటువంటి బీజము పురుష గర్భంలో 3 నెలలు పాకానికి రావాలి. ఆ తరువాత స్త్రీ గర్భంలోనికి ప్రవేశించి 9 నెలలు పాకానికి రావాలి. 9 3 12 నెలలు. కానీ దశరథ మహారాజు ఏం చేశాడు? పాయసం తాను పుచ్చుకోలే, డైరెక్ట్గా భార్యకే ఇచ్చారు, భార్యలకు పంచిపెట్టాడు. కాబట్టి తన గర్భంలో 3 నెలలు ఉండవలసింది కూడా వాళ్ళ గర్భంలోనే ఉండాల్సి వచ్చింది. అందుకని సంవత్సరం పట్టింది. కాబట్టి తస్మిన్ దినే శివగురోరుపభోక్ష్యమాణే భక్తే ప్రవిష్టమభవత్ కిల శైవ తేజః భుక్తాన్న విప్రవచనాత్ ఉపభుక్తశేషం సోభుంక్త సాపి నిజభర్తృపదాబ్జభృంగి. ఆ భోజనంలోనే పాతకాలం సంప్రదాయం, భార్య భర్త తిన్నటువంటి పదార్థంలో మిగిలిన దానిని కలుపుకొని తాను తినేటువంటి పదార్థం తింటూ ఉంటుంది. ఆ రకంగా ఆ ఆర్యాంబ ఆ పదార్థాన్ని భర్త భోజనం చేసిన తర్వాత మిగిలినటువంటి పదార్థాన్ని తాను భోజనం చేసింది. అంటే వాళ్ళు తిన్న పదార్థం శైవ తేజస్సుతో నిండినటువంటి శక్తి సంపన్నమైనటువంటి పదార్థం. కాబట్టి వెంటనే గర్భం దధారా, ఆమె గర్భమైంది. శివగర్భమసౌ మృగాక్షి గర్భోప్యవర్ధత శనైరభవచ్చరీరం. ఆమె గర్భంలో ఆ బీజం పడింది. ఆ పడినటువంటి బీజం మెల్లమెల్లగా వృద్ధి చెందింది. మామూలుగా పద్ధతి ప్రకారంగా 9 నెలల్లో 10 నెలల్లో అయిన తర్వాత ఆమె ఒక సంతానాన్ని పొందింది. మామూలుగా గర్భధారణ అయిన తర్వాత 9 నెలలు అనేకమైనటువంటి దౌహృదములు అంటారు.